నా పేరు పాంగిరాము, దిగవలసపల్లి గ్రామం, అల్లూరి జిల్లా ఇన్ఛార్జిగా RTI, ఆంధ్ర ఒరిస్సా RTI సభ్యులు సమావేశంలో మద్దిరి రంగసాయిరెడ్డి గారు ఆదేశం మేరకు నర్సీపట్నం ముప్పన వెంకటరమణ గారు, అలాగే జగ్గు నరసింహమూర్తి గారు, ఈ ముగ్గురు న్యాయవాది మద్దిరి రంగసాయిరెడ్డి ఆదేశం మేరకు అల్లూరి జిల్లా ఇన్ఛార్జిగా RTI department సభ్యులందరూ కలిసి సమావేశంలో ఉండగా, అలాగే మాకు హైకోర్టు న్యాయవాది గారు మద్దిరి రంగసాయిరెడ్డి గారు, అలాగే సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా మేము చేస్తున్న ప్రజా సంకల్ప వేదిక నుండి ప్రజా పరిపాలన కొరకు, ప్రజా సమస్యల కొరకు మేము పనిచేస్తుండగా, హైకోర్టు న్యాయవాది గారు, సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా మాకు సహకారం చేయాలని, మా ముందుండి, అలాగే మా వెనుకుండి మమ్మలను ఈ న్యాయవాదులు మాకు సహాయము, సహకారం అందించాలని ప్రభుత్వ న్యాయాధికారులను మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క మారుమూల ప్రాంతంలో మేముండి ప్రతి సమస్య ఏమి ఎరగని ప్రజల పక్షాన, తెలుగు రాని వాళ్ళు ఉన్నారు, చదువులేని వారు ఉన్నారు, ఎలా నడవాలో తెలియని ప్రతి ప్రజలు ఉన్నారు. అటువంటి ప్రజల్ని RTI డిపార్ట్మెంట్లో ఉంటూ కొనసాగించడానికి హైకోర్టు న్యాయవాది గారు, సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా మా ముందు వెనుక మాకు అండదండ, కోట కొండగా ఉండి మాకు నడిపించాలని, సహాయం చేయాలని, ప్రతి ప్రజా సమస్య పక్షంగా మేము మాట్లాడుతున్నప్పుడు మా ముందుండి మద్దిరి రంగసాయిరెడ్డి సారు గారు ఆయన ఆదేశం మేరకు జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఆంధ్ర ఒరిస్సా RTI సభ్యులతో కలిసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయనకు మేము కృతజ్ఞతలై ఉన్నాం. మాకు ప్రతి సహాయం అందించాలని, మా ముందుండి ప్రతి సమస్యకు సూచన ఇస్తూ నడిపించాలని, ప్రజా సంక్షేమ కొరకు ఆయన మాకు సహాయం చేకూరాలని మేము వేడుకుంటున్నామండి.